అందరికీ నమస్కారం. ఈ నా ఛానల్ పేరు bhuvanviswa. ఈ ఛానల్ ద్వారా నా జీవితంలో జరిగిన సంఘటనలు, నేను చూసిన, నాకు తెలిసిన సంఘటనలు అన్నీ సమకూర్చి స్టోరీలను వ్రాయటం జరుగుతుంది. ఇవి కేవలం నా యొక్క జ్ఞాపకాలు ఆధారంగా నేను సృష్టిస్తున్న పాత్రలు మాత్రమే. ఎవరినీ ఉద్దేశించి గాని, వారికి చెడ్డపేరు తేవటం గాని నా ఉద్దేశ్యం కాదు. ఈ నా స్టోరీస్ నా యూట్యూబ్ ఛానల్ని వీక్షించుచున్న మీ అందరి అభిమానం కోసం మాత్రమే. ఈ bhuvanviswa channel నా యొక్క భావోద్వేగాల నుంచి ఉద్భవించిన పేరు. ఈ నా bhuvanviswa ఛానల్ను అందరూ ఆదరిస్తారని నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. నమస్కారం.
నా జాతకమే అంత. వద్దు వద్దు అంటూనే ఉంది అమ్మ. నేను వింటే కదా! అయినా నేను ఉద్యోగం చేయడం అమ్మకి ఇష్టం లేదు. ఆఖరికి సరే చెయ్యి, కానీ ఊర్లోనే అట. మన ఊరేమైనా పెద్ద సిటీనా ఇక్కడ ఉద్యోగం చేయడానికి? ఇక్కడేం చేయాలి నా బొంద. ఎలాగైతేనేం నాన్నతో కలిసి అమ్మను ఒప్పించాను. MNC కంపెనీలో జాబ్. అది బెంగళూరులో. మొత్తానికి అమ్మ ఒప్పుకుంది. కానీ ఒక్కటే ఏడుపు. ఏదోలా సర్ది చెప్పి నాన్న నేను బయలుదేరాము. నాన్న నన్ను బస్సు ఎక్కించి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఒక రకంగా నాకు భయమే. ఇదే మొదటిసారి ఒక్కర్తినే అంత దూరం ప్రయాణం చేయడం. అమ్మా నాన్నలకు ధైర్యమైతే చెప్పాను కానీ నాకు చాలా భయంగా ఉంది. గుండెలు దడదడా కొట్టుకుంటున్నాయి. ఇంతలో నాన్న ఫోన్ చేశారు. అమ్మ బస్సు బయలుదేరిందా? అంతా బాగానే ఉందా? ఇదిగో అమ్మతో మాట్లాడు అని అమ్మకి ఫోన్ ఇచ్చేశారు. అమ్మతో అంతా బాగానే ఉందమ్మా, నేను వెళ్ళి దిగిన తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి పడుకున్నాను. 2 రోజుల నుంచి ఈ ప్రయాణం కారణంగా సరిగ్గా నిద్రలేదు. అన్నీ సర్దుకోవడం, అక్కడికి ఇక్కడికి తిరగడం వల్ల బాడీ బాగా స్ట్రెయిన్ అయిపోయింది. రాత్రులు అమ్మ పక్కనే పడుకొని కబుర్లు చెప్పడం అలవాటైపోయింది. ఇలా బస్లో విండోకి జారబడ్డానో లేదో వెంటనే చాలా మత్తుగా నిద్ర పట్టేసింది. నేను బెంగళూరులో దిగగానే మా కంపెనీ వాళ్ళు ఫోన్ చేసి, మేడం మీకోసం కార్ పంపించాం, డ్రైవర్ మీకు కాల్ చేస్తాడు, మిమ్మల్ని నేరుగా కంపెనీ గెస్ట్ హౌస్కి తీసుకొని వెళ్తాడు, మీరు ఫ్రెషప్ అయ్యి ఆఫీస్కి రండి అని ఫోన్ పెట్టాడో లేదో, మేడం నేను కారు డ్రైవర్ని, ఎంట్రన్స్లోనే ఉన్నాను అన్నాడు. కార్ ఎక్కి గెస్ట్ హౌస్కి వెళ్ళాను. ఇది గెస్ట్ హౌస్ కాదు, ఇంద్రభవనంలా ఉంది. వెళ్ళగానే నా లగేజ్ అంతా డ్రైవర్లోనికి తెచ్చి, మేడం మీరు ఫ్రెష్ అయ్యి రండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అన్నాడు. నేను వాష్రూమ్కి వెళ్ళి చకచకా రెడీ అయ్యాను. డ్రెస్ చేసుకొని బయటికి వచ్చాను. ఇంతలో కుక్ వచ్చి అమ్మగారు బ్రేక్ఫాస్ట్ రెడీ అన్నాడు. టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళాను.
వెళ్ళగానే ఎంట్రన్స్లో స్టాఫ్ అందరూ నాకు welcome చెప్పి ఫ్లవర్ బొకేలు ఇచ్చారు. ఇంతలో మేనేజర్ వచ్చి నా క్యాబిన్కి తీసుకువెళ్ళి నా చైర్లో కూర్చోబెట్టి బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్పారు. ఇంతలో ప్యూన్ వచ్చి మేడం కాఫీనా టీనా అని అడిగాడు. ఇంతలో అమ్మ ఫోన్. అమ్మ దిగగానే కాల్ చేస్తాను అన్నావు, ఫోన్ చేయడం లేదేంటి? ఇంతకీ ఆఫీస్కి వెళ్ళావా లేదా అని అడిగింది. అమ్మ నేను ఆఫీస్కి వెళ్ళడం కాదు, వాళ్ళే నన్ను ఆఫీస్కి తీసుకెళ్లారు. సకల సౌకర్యాలు కల్పించారు. నువ్వే నన్ను భయపెట్టావు. త్వరలోనే నువ్వు నాన్న కూడా నా గెస్ట్ హౌస్కి వచ్చేద్దురు. ఓకే, ఇక్కడ నేను చాలా బిజీగా ఉన్నాను అని ఫోన్ పెట్టేసింది. ఫోన్ పెట్టేసి తనలో తానే గర్వపడుతుంది. అమ్మ నన్ను చాలా భయపెట్టింది. నేను జాబ్ చేయగలనో లేదో అని నాకే అనుమానం వచ్చేది. అమ్మ ఎప్పుడూ ఇంతే, అన్నిటికీ భయపడుతుంది అని కళ్ళు మూసుకొని తన మనసులో తను అనుకుంటుంటే ఇంతలో బయట నుండి గోల గోల. కళ్ళు తెరిచి చూస్తే అమ్మ నా తల్లి ఎలా ఉన్నావే అంటూ అమ్మ, వెనకాలే నాన్న. నాకు తలంతా ఒక్కటే నొప్పి. వాళ్ళను చూస్తున్నానే గాని నాకేమీ తెలియడం లేదు. నాన్న మీరు ఎలా వచ్చేశారు? నేను చెబుతా అన్నాను కదా. అమ్మ నువ్వేం మాట్లాడుతున్నావే? యాక్సిడెంట్ అయ్యాక నీకేమైనా అయిందా ఏంటి? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అంది అమ్మ. ఏం మాట్లాడుతున్నావమ్మా? మనం ఎక్కడున్నాం అన్నాను. ఇంతలో నాన్న తల్లి రాజమండ్రిలో హాస్పిటల్లో అన్నాడు. ఒక్కసారిగా లేచి చూస్తే ఇంకేముంది, చుట్టూ పేషెంట్స్. అసలు ఏమైంది? నేను బెంగళూరు నుండి ఇక్కడికి ఎలా వచ్చాను? నేను ఆఫీస్లో కదా ఉన్నాను అని అడిగాను. చూడమ్మా, నువ్వు జర్నీ చేస్తున్న బస్సు లాలా చెరువు దగ్గర యాక్సిడెంట్ అయ్యి 2 రోజులైంది. అప్పటి నుండి నువ్వు అన్కాన్షియస్లో ఉన్నావు. ఇప్పుడే మెలకువ వచ్చింది. నీ జాతకం చాలా గట్టిది కాబట్టి చావు అంచుల దాకా వెళ్ళి తిరిగి వచ్చావు అని అక్కడే ఉన్న డాక్టర్ అన్నాడు. స్వప్న ఏం జాతకమే నీది అంటే నేనే నాలో నేనే నవ్వుకుంటూ నా అదృష్టం గురించి నేను గుర్తు తెచ్చుకున్నాను.